దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 105:19 వచనాన్ని ధ్యానిద్దాం. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యోసేపు గురించి ఈ వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణం బాధించెను. దేవుని బిడ్డలారా, యోసేపు అనేకమైన శ్రమల గుండా వెళ్ళినాడు, నిందల గుండా వెళ్ళినాడు. అయినా కూడా దేవుడు ఆయనతో ఉన్నాడు. ఆయన వాక్కు ఆయనతో ఉన్నది. యోసేపుతో ఉండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోసేపుతో ఉండి దేవుని వాక్యము, ఆ యొక్క వాగ్దానము, దేవుడు సెలవిచ్చిన ఆ యొక్క దర్శనము, ఆయన పొందిన ఆ యొక్క వాగ్దానము, దర్శనము, ప్రత్యక్షత నెరవేరు వరకు దేవుని వాక్కు అతన్ని పరిశోధించుచుండెనని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, యోసేపు పరాయి దేశంలో ఉన్నప్పటికీ, తెలియని దేశంలో నివాసం ఉంటున్నప్పటికీ, అతని మీద నిందలు పడుతున్నప్పటికీ, అతడు చెరసాలలో ఉండి బాధపడుతున్నప్పటికీ దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు. తాను సెలవిచ్చిన మాట నెరవేరు వరకు దేవుని వాక్యము పరిశోధిస్తున్నది. అంటే దేవుడు వాగ్దానం చేసినప్పుడు, దేవుడు సెలవిచ్చినప్పుడు అది నెరవేరు వరకు నేను విడిచిపోదు అని ఆ గొప్ప సత్యాన్ని మనం మర్చిపోకూడదు. విశ్వాసంతో బలపడు దేవుని బిడ్డ. దేవుడిచ్చిన వాగ్దానం నిన్ను విడిచిపోదు, అది నెరవేరును. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.